అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్ లో భాగంగా మనము అన్న ఊరు పేరన్న ఆగవెల్లి అనే గ్రామము సామేలన్న దగ్గర ఉన్నాము.
ఆగలేదు సార్.
ఆ రైతు మనము అంత ముందు ఏదైతే ఉందో ABC అని చెప్పేసి ట్రాజెంటా శాంపిల్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడు రివ్యూ ఎలా ఉందో ఆ రైతు మాటల్లో మనకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మనం రైతు దగ్గరకు వచ్చాము. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది? దగ్గర దగ్గర ఒక 10-15 రోజుల తర్వాత. సో అన్న, మీరు ట్రాజెంటా స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతా ఉంది?
5 రోజులు 6 రోజులు అవుతుంది. 6 రోజులు.
5 రోజులు 6 రోజులు అవుతా ఉంది ప్రజెంట్. సో ఈ ట్రాజెంటా మీకు శాంపిల్ ఇచ్చినప్పుడు ఎలా ఉండే, ప్రజెంట్ ఇప్పుడు మీరు స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంది చెప్పండి.
ఇప్పుడు అన్ని పింజలు పూత పింజలు పూత సార్.
గట్టిగా మాట్లాడండి కొంచెం.
ఎర్ర నల్లి నల్ల నల్లి రెండు కంట్రోల్ అయినాయి.
రెండు కంట్రోల్ అయినాయి. పూతలు అంత ముందు మీరు స్ప్రే చేసినప్పుడు ఎంత ఉండే?
ముడితే అప్పుడు మ్యాక్సిమం ఒక 6-7 పైన ఉన్నాయి సార్.
6-7 పైన ఉండే మీరు స్ప్రే చేసినప్పుడు.
అవును.
ఇప్పుడు ఎంత ఉన్నాయి పూతలో? దాదాపు 0,
ఒక దాంట్లో ఉన్నాయి, ఒక దాంట్లో అసలు లేవు సార్.
అసలు లేవు.
లేవు.
ఒకసారి మీరు గమనించవచ్చు. అలాగే పూత ఎలా వస్తూ ఉంది?
పూత బాగుంది సార్.
పూత బాగుంది. ఇది వచ్చేసి 2043 కదా, నాటు డబ్బీ రకము.
నాటు 70 రకం సార్.
సో దీంట్లో దాదాపు మనకి గ్రోత్ అంత సింపుల్గా రాదు, అంత ముడత అంత సింపుల్గా క్లీన్ అవ్వదు. కానీ ఇది స్ప్రే చేసిన తర్వాత ట్రాజెంటా ఇప్పుడు 6వ రోజు మీకు ఎర్రనల్లి కంప్లీట్గా పోయింది.
6 రోజులు. నల్ల నల్లి
తామర పురుగులు ఏదైతే పూతలో ఇప్పుడు మేజర్గా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంది పూతలో పురుగులు.
పూత
సో నల్ల తామర అని చెప్పేసి అంటాము, బ్లాక్ త్రిప్స్ అని చెప్పేసి అంటా ఉన్నాము. ఇది వచ్చేసి దాదాపు 90-95% క్లీన్ అవుతా ఉంది. దాంతోపాటు ఎర్రనల్లి.
ఎర్ర నల్లి.
మీరు చెప్పండి, చూడండి ఒకసారి ప్లాట్ మొత్తము స్ప్రే చేసిన ఆ రోజుల తర్వాత మొత్తం మల్లెపూల తోట వల్లే కనిపిస్తా ఉంది. ఇది వచ్చేసి రిజల్ట్. అన్న మీరు చెప్పండి, ఎంతవరకు సాటిస్ఫై అవుతున్నారు?
నాకైతే 100% సాటిస్ఫై సార్.
100% సాటిస్ఫైయా?
సార్
ఎంతమంది రైతులు స్ప్రే చేస్తున్నారు మీ ఊళ్ళో ప్రజెంట్?
మా ఊర్లో ఇప్పటికైతే నిన్న 30 ఎకరాలు తీసుకొచ్చినాం సార్ మేము.
30 ఎకరాలు. మీ పొలాన్ని చూసే వాళ్ళు తీసుకుపోయి స్ప్రే చేస్తున్నారా?
తీసుకోపోయినాం. అవును సార్.
ఇది వచ్చేసి డబ్బీ రకము. దీంట్లో వచ్చేసి ఇంత కాపు సెట్ అయిపోయి ఉంది కింద. మళ్ళీ మీరు చూస్తున్నట్లే పైన చూడండి ఒకసారి ఎంత బ్రహ్మాండంగా పూత వస్తా ఉందో. అంటే ఇమ్మీడియట్ గా కాపు సెట్ అవుతా ఉంది, మళ్ళీ పూత కనిపిస్తా ఉంది. చూడండి ఒకసారి, మల్లెపూల తోటే అనుకోవాలి, ఇంత బ్రహ్మాండంగా వస్తా ఉంది పూత. ఇదే కాదు, మీరు తిప్పి చూపి ఉండి ఒకసారి, ఎక్కడ చూసినా కూడా ఇదే పూత కనిపిస్తా ఉంది. సో ట్రాజెంటా మీరేమంటారు? ఇది చూడండి ఒకసారి ఎంత బ్రహ్మాండంగా వస్తా ఉందో కాపు, దాంతోపాటు పూత. చెప్పండి అన్న, ఇది ఎన్ని రోజుల నుంచి కనిపిస్తా ఉంది మీకు?
నాకు ఒక 3 రోజుల నుంచి అంటే మాకు మెత్తదనం రావడం, పూత స్టార్ట్ కావడం, 5 రోజుకల్లా తక్కువ అయిపోయింది సార్ పూతలు అనేది.
ఓకే,
బ్లాక్ త్రిప్స్ రెడ్ మ్యాట్స్ రెండు లేవు, రెండు లేవు.
రెండు లేవు. ఓకే,
దగ్గర దగ్గర గెనుపులు వచ్చి పూత స్టార్ట్ అవుతుంది. ఇంకా కొంచెం పూత వెళ్ళాల్సిన టైం ఉంది. ఇంకా
గ్రోతింగ్ కూడా చాలా చక్కగా నీట్గా వస్తూ ఉంది. ఎక్సలెంట్ గ్రోత్ వస్తూ ఉంది. ఎక్కడ ముదురు అనేది లేదు, క్లీన్ అయిపోయింది. దాంతోపాటు నల్లి కానీ నల్ల తామర కానీ ఎక్కడ లేనటువంటి సిచ్యువేషన్.
ఇంత దగ్గర దగ్గర చూస్తారు నీట్గా, అంత దగ్గర దగ్గర వచ్చినాయంటే గెనుపులు అంత దగ్గర దగ్గర
నీట్గా వస్తూ ఉందా అది. సో ఇది రిజల్ట్.
రిజల్ట్ సార్.
సాటిస్ఫైడా?
Trajenta full satisfy sir.
Full satisfy.